Friends, welcome to Farmer Junction. Friends, Madamanchipadu గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. వీరి జత ఈరోజు ఈ ప్రాంగణంలో సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగంలో ఈరోజు మదమంచిపాడు గ్రామంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ జత ఎన్నో బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కింద కామెంట్స్లలో మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి అదేవిధంగా Farmer Junction యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవం అండి బరిలేకి దిగుతున్న ఈరోజు ఈ మదమంచిపాడు గ్రామంలో సీనియర్ విభాగంలో ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.